బిగ్ బాస్ హౌస్లో ఐదుగురు ఫైనలిస్టులు కన్ఫర్మ్ అయిపోయారు. ఒకే ఒక ఆడపులి ప్రేరణ, నిఖిల్, గౌతమ్, నబీల్తో పాటు అవినాష్ టాప్ 5గా మనకు ఫిక్స్ అయిపోయారు. అయితే నిన్న ఎపిసోడ్లో తర్వాత బిగ్ బాస్ ఫైనలిస్ట్ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత చాలాసేపు నిఖిల్ ప్రేరణ మాట్లాడుకున్నారు. యాక్చువల్లీ నిఖిల్ విషయంలోకి వచ్చినట్టయితే, అంటే సీరియల్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఓకే, కానీ స్టార్ మాలో ఊర్వశి రాక్షసి అని ఒక సీరియల్ వచ్చి ఉండేది అనమాట. అయితే ఆ సీరియల్ హీరో నిఖిల్. అయితే ఆ సీరియల్ని ఒక సీక్వెల్ లాగా ఆపేశారు. అంటే విలన్ జైలుకి వెళ్ళి మళ్ళీ తప్పించుకుని బయటకు వచ్చినట్టు ఎండింగ్ ఇచ్చేశారు అనమాట. అయితే ఆ సీరియల్కి సీక్వెల్ మళ్ళీ మొదలయ్యే అవకాశం కనబడుతుంది. అయితే ఈ క్రమంలో ప్రేరణ, నిఖిల్ ఇద్దరు కూడా సీరియల్స్ గురించి మాట్లాడుకుంటుంటారు. ఇద్దరు సీరియల్స్ బ్యాక్గ్రౌండే కదా. ఇక్కడ ప్రేరణ కూడా కృష్ణ ముకుంద మురారిలో heroine, and at the same time Nikhil వచ్చేసరికి తన సీరియల్ హీరో. అయితే ప్రేరణ ఏమంటుందంటే, నాకు యాక్చువల్లీ ఇంకొక సీరియల్ అవకాశం వచ్చింది. ఓకే, ఆ అవకాశం గురించి నేను మా మమ్మీ వాళ్ళతో మాట్లాడాలనుకున్నాను, కానీ నేను ఫైనలిస్ట్ అవ్వకపోతే వాళ్ళు ఇక్కడికి రారు, వాళ్ళు బెంగళూరులో ఉంటారు. అంటే ప్రేరణ వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ అందరూ కూడా బెంగళూరులో ఉంటారు, వాళ్ళ శ్రీపాద్ అండ్ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు అనమాట. సో ఏమైందంటే, తను ఏమందంటే, నాకు ఒక సీరియల్ ఆఫర్ వచ్చింది అంటే, అప్పుడు నిఖిల్ అంటే ఏ సీరియల్ ఆఫర్ అంటే ఆ సీరియల్స్ గురించి మాట్లాడుకుంటే నాకు అదే వచ్చింది అంటారు. అంటే త్వరలోనే ప్రేరణ, నిఖిల్ ఇద్దరు కలిసి నటించబోతున్నారు అనమాట ఒక సీరియల్లో. అయితే ఆ సీరియల్ ఇంకా అటు నిఖిల్ కన్ఫర్మ్ చేయలేదు, ఇటు ప్రేరణ కన్ఫర్మ్ చేయలేదు, ఎందుకంటే బిగ్ బాస్కి వస్తున్నారు కదా. సో ఏమైందంటే అప్పుడు తను అంటుంది, మా మదర్ వాళ్ళు కూడా ఫైనలిస్ట్ అయ్యాను కాబట్టి వాళ్ళు వచ్చి శ్రీపాద్ వాళ్ళ ఇంట్లో ఉంటారు, అందరితో కలిసి కూర్చుని మాట్లాడి ఒక డెసిషన్కి వస్తాను, నువ్వు కూడా రా మా ఇంటికి అని చెప్పేసి అంటే, అప్పుడు అంటాడు అనమాట, మన ఇద్దరం సీరియల్ చేస్తే అసలు వెరైటీగా ఉంటుందిరా అని చెప్పేసి. కానీ వీళ్ళిద్దరు మళ్ళీ నిజంగా సీరియల్స్లో కనబడితే బాగుంటుందేమో నాకు అనిపించింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.